Welcome to Nalla news channel. మంత్రి సీతక్కను కలిసి వినతి పత్రం ఇచ్చిన తెలంగాణ మహిళా సాధికారిక సమైక్య సంఘం. తెలంగాణ మహిళా సాధికారిక సమైక్య సంఘం ఆధ్వర్యంలో శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్కని ఈరోజు సెక్రటేరియట్లో మర్యాదపూర్వకంగా కలిసి సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు అన్ని విధాలుగా అండదండలుగా ఉంటూ ఈ ప్రజాప్రభుత్వం మహిళలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న సందర్భంగా మహిళా సమైక్య లీడర్లకు గౌరవ వేతనం ఇవ్వాలని వినతి పత్రంలో కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో మహిళా సంఘాలను నిర్వీర్యం చేస్తూ సమైక్య లీడర్లతో అన్ని విధాలుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ సర్వీస్ లైనను ప్రజలకు చేరే ప్రతి సర్వేలో సమైక్య లీడర్లను ఇన్వాల్వ్ చేస్తూ మాతో వర్క్ చేయించుకుంటూ మమ్మలను గుర్తించకపోవడం బాధాకరంగా ఉందని వాపోయారు. మేము నిర్మించిన బుక్ కీపర్లను మున్సిపల్ ఆఫీసర్లు వారిని ఆర్పీలుగా నామకరణ చేసి మాకు ఇవ్వవలసిన గౌరవ వేతనం వాళ్ళకి ఇవ్వడం మాకు చాలా బాధాకరంగా ఉందని తెలిపారు. ఈ మా సమైక్య లీడర్లను గుర్తించి మాకు తగు న్యాయం చేయాల్సిందిగా మంత్రిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సమైక్య లీడర్స్ గణిత, శ్యామల, రజిత, బీబీ, అనంతలక్ష్మి, శోభారాణి, మధులత, యోగేశ్వరి, 124 ఆల్విన్ కాలనీ డివిజన్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఉయ్యూరు శ్రీదేవి, యాదమ్మ, స్వరూప తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.